Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi five one seven. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ లాగ్ జనవరి ట్వంటీ ఎయిట్ బుధవారం నాటిది. ఈ జనవరి ట్వంటీ ఎయిట్న నేను ఎక్కడికి వెళ్తున్నానంటే వేలూరు వెళ్తున్నాను. ఎందుకంటే ఏలూరులో జరిగే స్వరమాధురి సెలబ్రేషన్కి అయితే వెళ్తున్నాను. స్వరమాధురి ఏంటి, స్వరమాధురి సెలబ్రేషన్స్ ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్ ఫ్రెండ్స్, చెప్తాను. స్వరమాధురి అనే భక్తి పాటల వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. ఆ గ్రూప్లో అయితే మా పిన్ని గారు భక్తి పాటలు అయితే రోజు పోస్ట్ చేసేవారు. అయితే నన్ను ఎయిట్ మంత్స్ బ్యాక్ అయితే ఆ గ్రూప్లో జాయిన్ చేశారు. వారంలో సండే తప్ప మండే నుంచి సాటర్డే వరకు morning five A M to evening five P M లోపు ఒక భక్తి పాటనైతే వాట్సాప్ గ్రూప్లో అయితే పోస్ట్ చేయాలి. స్వరమాధురి వాట్సాప్ గ్రూప్లో ఫైవ్ పిఎం నుంచి నైన్ పిఎం లోపు మన పాట కింద పోస్ట్ చేసిన వారు మన పాటకైతే చక్కని విశ్లేషణ అయితే అందిస్తారు. విశ్లేషణ అంటే మన పాట ఎలా ఉందో అయితే చెప్తారు. అయితే ఈ స్వరమాధురి గ్రూప్లో పాటలతో పరిమితం కాకుండా అందరూ కలవాలనే ఉద్దేశంతో ఆరు నెలలకు సెలబ్రేషన్, సంవత్సరానికి వార్షికోత్సవం అయితే చేస్తారు. ఆ సెలబ్రేషన్లో భాగంగానే ఈసారి సెలబ్రేషన్ ఎక్కడ జరిగిందంటే జనవరి ట్వంటీ ఎయిట్న ఏలూరులో దత్తాశ్రమంలో అయితే స్వరమాధురి సెలబ్రేషన్ అయితే జరిగింది. నేను ఫస్ట్ టైం అయితే ఈ దత్తా ఆశ్రమాన్ని అయితే నేను చూస్తున్నాను. స్టార్టింగ్లోనే గోవులు ఉంటాయి, ఇక్కడ టెంపుల్స్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఈ దత్తా ఆశ్రమంలో మండపంలో అయితే సెలబ్రేషన్ అయితే జరిగింది. నేను ఏలూరు వెళ్ళేపాటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ కొన్ని గుళ్ళు అయితే తెరిచిలేవు. అయితే చెట్టు కింద కొన్ని నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చెట్టు చుట్టూ అయితే ఇలాగ చిన్న సైజు పెద్ద సైజులో అయితే నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ దత్తాత్రేయ ఆశ్రమం అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. అయితే ఈ స్వరమాధురి గ్రూప్ కొన్ని వందల మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మూడు వేల మందికి చేరుకుంది. మూడు వేలు అంటే ఆషామాషీ కాదు. ఈ గ్రూపులో ఒక్కొక్కరు భక్తి పాటను పాడుతుంటే అలాగే వినాలనిపిస్తుంది. అంత చక్కగా అయితే ఈ గ్రూపులో ప్రతి ఒక్కరూ పాటలు పాడతారు. అయితే స్వరమాధురి గ్రూప్లో ఉన్నవాళ్ళు ఈ చుట్టుపక్కలే కాకుండా చాలా దూరం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. వారందరూ కూడా ఈ ఆత్మీయ సమ్మేళనానికి అయితే చేరుకున్నారు. ఈ గ్రూపులో గురువు గారు చక్కని మార్గదర్శకాలు అయితే ఇస్తారు. స్వరమాధురి అనేది ఒక వాట్సాప్ గ్రూప్ కాదు, అది మనల్ని హిందూ ధర్మం వైపు, భక్తి మార్గం వైపు తీసుకుని వెళ్ళే ఒక దారి. అయితే ఈ స్వరమాధురి గ్రూపుకి గురువు గారు ఏ ఏ అర్హతలో ఉన్నారో తెలుసుకుందాం.
ఈ స్వరమాధురి గ్రూప్కి వ్యవస్థాపకులు వంతు ఉమామహేశ్వరరావు గారు, group admin and coordinator Sugandham Rambabu గారు, అధ్యక్షులు శ్రీమతి ముల్లంగి విలాసకుమారి గారు, ఉపాధ్యక్షులు శ్రీమతి ఆకుల కవిత గారు, ముఖ్య సలహాదారు శ్రీమతి బేతిని కవిత గారు, గౌరవ సలహాదారు శ్రీ కాళ్ళ నాగేంద్రరావు గారు. వీరందరూ ఈ గ్రూపుని చాలా భక్తితో సమర్థవంతంగా అయితే నడిపిస్తున్నారు. అయితే నేను కూడా ఈ గ్రూప్లో భాగం కావడం, ఈ సెలబ్రేషన్కి రావడం నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఈ సెలబ్రేషన్ చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడికి చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళు. అయితే నేను కొన్ని కార్యక్రమాలను అయితే మిస్ అయ్యాను. చాలా అంటే చాలా బాగా జరిగాయి కార్యక్రమాలు. మా పిన్ని గారు అయితే జాయిన్ అయ్యి సంవత్సరం దాటుతుంది. కానీ నేను రీసెంట్గానే జాయిన్ అయ్యాను కదా, నన్ను గుర్తుపడతారో లేదో అనుకున్నాను. కానీ చాలామంది వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళు చాలామంది నన్ను గుర్తుపట్టారు. వాళ్ళందరితో నేను మాట్లాడాను, అలాగే నేను వాళ్ళని గుర్తుపట్టాను. అలాగే ఈ కార్యక్రమంలో గురువు గారు రాముని గురించి విశిష్టతనైతే చెప్తున్నారు. రాముడి ఆయన జననం, ఆయన ధర్మం గురించి అయితే వివరిస్తున్నారు. నాకు తెలవని చాలా ధర్మ విషయాలైతే గురువుగారు వివరించారు. అవైతే మేము చక్కగా అయితే విన్నాము. అలాగే పిల్లలను భక్తి భావనతో ఎలా పెంచాలి, పిల్లలకి మార్నింగ్ లెగ్గానే దేవుడికి దండం పెట్టుకోమని చెప్పాలి అని చాలా మంచి మంచి విషయాలు అయితే గురువుగారు చెప్పారు. అయితే నేను గ్రూప్లో జాయిన్ అయ్యాక ఇది రెండో సెలబ్రేషన్. ఫస్ట్ సెలబ్రేషన్ అయితే మన చింతలపూడిలోనే జరిగింది. ఇది చింతలపూడిలో జరిగిన సెలబ్రేషన్. ఈ గురువు గారి పేరు సుగంధం రాంబాబు గారు, గ్రూప్ అడ్మిన్ మరియు కోఆర్డినేటర్ గారు. చింతలపూడిలో జరిగిన సెలబ్రేషన్లో అయితే గురువు గారు చాలా చక్కగా అయితే ఈ గ్రూప్ గురించి వివరణ ఇచ్చారు. స్వరమాధురి గ్రూప్లో నేనే కాకుండా మా పిల్లలు కూడా అప్పుడప్పుడు పాటలు పాడుతుంటారు. ముఖ్యంగా మా జాష్మిత పాటలు పాడుతుంది. నేటి యువతరం భక్తి సాంగులను మర్చిపోతూ ఉంటున్నారు. ఇలా భక్తి సాంగులను మర్చిపోతున్న టైంలో స్వరమాధురి గ్రూప్ వచ్చిన కానించి పెద్దవాళ్ళు పాటలు పాడుతుంటే చిన్నవాళ్ళు కూడా పాటలు పాడడానికి ఆసక్తి చూపుతున్నారు. చిన్నపిల్లల్లో కూడా భక్తి పాటలు పాడాలి, భక్తి మార్గం వైపు అడుగేయాలనే ఆలోచన వచ్చింది. అయితే ఈ గ్రూప్ వ్యవస్థాపకులు ఉమామహేశ్వరరావు గారితో అయితే మా చిన్నమ్మాయి జాష్మిత అయితే ఫోటో దిగింది. అయితే ఇలాంటి మంచి గ్రూపును పెట్టి భక్తి మార్గం వైపు మమ్మల్ని తీసుకువెళ్తున్నందుకు గురువు గారికి నా ధన్యవాదాలండి. అలాగే స్వరమాధురి గ్రూప్లో ఉన్న సభ్యులు కూడా రోజుకో భక్తి పాటనైతే పోస్ట్ చేసి పాటకి చక్కని విశ్లేషణ అందించి గ్రూపునైతే ముందుకి తీసుకువెళ్తున్నారు. వాళ్ళకు కూడా నా ధన్యవాదాలండి. నేను ఈ సెలబ్రేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కుటుంబ సభ్యుల్లాగానే చాలా ప్రేమగా అయితే నాతో మాట్లాడారు.
అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ముఖ్యమైన గురువు గారులకైతే సన్మానం అయితే చేశారు. అలాగే గ్రూప్ సభ్యులకి షీల్డ్స్ని అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అక్కడ నడిచి వస్తున్న వారే ముల్లంగి విలాసకుమారి గారు. ఈ సెలబ్రేషన్కి వచ్చిన వారందరికీ అయితే భోజనం ఏర్పాట్లు అయితే చేశారు. భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్నీ మన సాంప్రదాయ వంటకాలే ఉన్నాయి. అలాగే రావడానికి ఇబ్బంది పడతామేమోనని రావడానికి కూడా ఆటోలను అయితే పెట్టారు బస్టాండ్ నుంచి. బస్ స్టాండ్లో బస్ దిగిన తర్వాత వాళ్ళు పెట్టిన ఆటో ఆయన ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేస్తే ఆటో ఆయనే వచ్చి దత్తాశ్రమంకి అయితే తీసుకువెళ్ళారు. అలాగే రైల్వే స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఆటో సదుపాయం కల్పించారు. అలాగే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆటోల్లో అయితే మమ్మల్ని దింపేశారు బస్ స్టాండ్లో. ఈ స్వరమాధురి గ్రూపులో ఉన్నందుకు నేను చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా గర్వపడుతున్నాను. Bye friends, thank you for watching.